APMSIDC chairman గా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ అడుగుజాడల్లో ఇచ్చిన పదవికి వన్నె తెచ్చేలా పూర్తి స్థాయిలో సమయాన్ని వెచ్చిస్తూ పిఠాపురం, మంగళగిరిలలో వంద పడకల ఆసుపత్రి నిర్మాణాలు వంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులను చేపట్టడం తన అదృష్టమని, ఈ స్థాయిలో తనని నిలబెట్టిన పవన్ కళ్యాణ్ కి పూర్తి క్రెడిట్ ఇచ్చిన చిల్లపల్లి ప్రతి నియోజకవర్గానికి వంద పడకల ఆసుపత్రి నిర్మించడమే ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ధ్యేయమంటూ వినమ్రంగా చెప్తారు. స్థానిక మంగళగిరి ఎమ్మెల్యే, విద్యాశాఖ మంత్రి లోకేష్ మాట ప్రకారం వంద పడకల ఆసుపత్రిని మంగళగిరిలో ముందు కంప్లీట్ చేస్తారా లేదా పిఠాపురంలోనా అన్న ప్రశ్నకు సమాధానం చిల్లపల్లి మాటల్లోనే విందాం.
APMSIDC చైర్మన్గా నాకు మా అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, మా దైవ సమానులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒక బాధ్యత చెప్పారు. అది ఒక బాధ్యతగా తీసుకొని దాదాపు ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ప్రతి పేదవానికి కార్పొరేట్ వైద్యం అందాలి అనే దిశగా నేను వర్క్ చేస్తూ ఉన్నాను. దాంట్లో భాగంగా ప్రతి సెంట్రల్ డ్రగ్ స్టోర్స్కి దాదాపు ప్రతి జిల్లాలో సిడిఎస్లు ఉన్నాయి మావి APMSIDC తరఫున. ప్రతి సెంట్రల్ డ్రగ్ స్టోర్స్కి అంటే కాకినాడ, గుంటూరు, అలాగే అనంతపూరు ఇవన్నీ తిరిగాం. అలాగే ఇక్కడ ఉన్న ఇబ్బందులు ఏవైతే పాత పేమెంట్లు ఆగిపోయి ఉన్నాయో దాదాపు నేను వచ్చిన తర్వాత ఫస్ట్ ఇక్కడ ఎండీగా ఇన్ఛార్జిగా ఉన్నారు, పర్మనెంట్గా లేరు. తర్వాత మాకు ఎండీగా గిరీషా గారిని ఇక్కడ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మన పాత పేమెంట్లు బకాయిలన్నీ కూడా ఏదైతే డ్రగ్స్ నూట ముప్పై డ్రగ్స్ షార్టేజ్ ఉన్నాయి ఇక్కడ, అంటే పబ్లిక్కి చేరే దాంట్లో దాదాపు నూట ముప్పై డ్రగ్స్ షార్టేజ్ ఉంటే అది ఎందుకు మనం సప్లై చేయలేకపోతున్నాము అని మొత్తం మేము సర్వే రివ్యూస్ చేసిన తర్వాత దానికి అంటే పేమెంట్స్ ఆగిపోవటం వల్ల మనకి సప్లై లేదు అనేది కొన్ని పాత గవర్నమెంట్ చేసిన తప్పిదాల వల్ల కొన్ని జరిగినాయి. ఇమీడియట్లీ వాళ్ళ పేమెంట్లు దాదాపు అంటే నేను వచ్చిన తర్వాత ఆరు ఏడు వందల కోట్ల దాకా పేమెంట్లు రిలీజ్ చేసాం. రిలీజ్ చేసి ఇమీడియట్లీ ఆ షార్ట్ ఫాల్ ఏదైతే పేదలకు ఇచ్చే మెడిసిన్స్ మనం తగ్గకూడదు, అంటే ఇవి లేవు అవి లేవు అనిపించుకోకూడదని దాదాపు ఈ రోజున ఓన్లీ ముప్పై రెండు డ్రగ్స్ మాత్రమే ఇప్పుడు షార్టేజ్, అవి కూడా మేము ఫిల్ చేస్తున్నాము. నూట ముప్పై పైన ఉన్న షార్టేజ్ని దాదాపు వంద పైగా మెడిసిన్స్ మేము ప్రొక్యూర్ చేసుకొని ప్రతి హాస్పిటల్కి కూడా మేము సప్లై చేస్తున్నాం. అలాగే ప్రతి హా జిల్లా హెడ్ క్వార్టర్లో మాది సిడిఎస్ సెంట్రల్ డ్రగ్ స్టోర్స్ ఉన్నాయి.
అక్కడి నుంచి ఒక వెహికల్స్ ఏర్పాటు చేసి సిహెచ్సిలో కానీ PHC లో కానీ ఇమీడియట్లీ ఏది షార్టేజో విత్ ఇన్ అవర్స్లో, అంటే ఒక టూ త్రీ అవర్స్లోనే అక్కడికి చేరే విధంగా అవి మేము ప్లాన్ చేసాం. అవి బాగా జరుగుతుంది. దేనికంటే ఇక్కడ నిన్న అనంతపూర్ కూడా ఇన్స్పెక్షన్ చేశాను నేను. గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ శానిటేషన్ కానీ, అలాగే సెక్యూరిటీ కానీ, డాక్టర్స్ అవైలబిలిటీ కానీ, అంటే అక్కడ బెడ్స్ ఉన్న కన్జంప్షన్ కానీ అవన్నీ చూసుకొని అవన్నీ చేస్తాను. అలాగే నేను ఎక్కిన తర్వాత దాదాపు క్రిటికల్ కేర్ బ్లాక్లు అని చెప్పి అవి ఒకటి శాంక్షన్ చేశారు. అవి కూడా ఇప్పుడు టెండర్లు పిలిచాం. దాదాపు ప్రొద్దుటూరు కానీ, నంద్యాల కానీ, అలాగే మార్ నర్సరావుపేట, చీరాల, ఏలూరు, మచిలీపట్నం, కాకినాడ, అలాగే పాలకొండ, ఇవన్నీ కూడా సపరేట్గా పిలిచి ఇప్పుడు కొత్త టెండర్లు పిలిచి దానికి టెక్నికల్ ఎవల్యూషన్ జరుగుతూ ఉంది. మంగళగిరి అలాగే పిఠాపురం ఏదైతే ఆ రోజున మంగళగిరి ఎలక్షన్స్లో లోకేష్ గారు ఒక ఛాలెంజ్గా రచ్చబండ కార్యక్రమంలో ఆ రోజున ఇక్కడ ప్రజలకి ఒక దశాబ్ద కాలంగా కల ప్రభుత్వ హాస్పిటల్ కావాలి అనేది, దాన్ని వంద పడకల హాస్పిటల్ ఆయన వచ్చిన తర్వాత ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్లోనే శాంక్షన్ చేయటం, దాన్ని ఇమీడియట్లీ నేను అదృష్టం కొద్దీ నేను కూడా దీంట్లో చైర్మన్గా రావటం, దీ నా టైంలోనే ఈ టెండర్లు పిలిచి భూమి పూజ చేయటం, అలాగే పిఠాపురం కూడా భూమి పూజ చేయడం జరిగింది. దాన్ని వన్ ఇయర్లోనే టార్గెట్గా పూర్తి చేసి అందించాలని లోకేష్ గారు పెట్టారు. దాని ప్రకారం మేము అది కూడా స్పీడ్గా అడుగులేస్తూ ఉన్నాం. ఇవన్నీ మార్పులు జరుగుతూ ఉన్నాయి. అంటే ఇదే క్వశ్చన్ లోకేష్ గారు కూడా పదే పదే చెప్తున్నారు, అన్న ఇది ముందర అయిపోవాలి అని చెప్పి.
ఈ రోజు నుంచి మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఈ హాస్పిటల్ పూర్తి చేసి ప్రజలకి అంకితం చేయాల్సిన బాధ్యత చిల్లపల్లి గారి పైన ఉంది, గురువు గారి పైన ఉంది. ఎందుకంటే APMSIDC chairman అయినా ఆయనకు నీట్గా రూమ్ వేద్దామని డిసైడ్ చేసుకున్నాం మేము. కంటైనర్, కుర్చీ, ఏసీ పెట్టి ప్రతిరోజు ఆయన పర్యవేక్షణలో జరగాలి. అన్నకు ఒకటే నేను కోరుతున్నా, మూడు వందల అరవై ఐదు రోజులు మనం పూర్తి చేయాలి. మూడు వందల అరవై ఆరు రోజులకి వెళ్తే పక్కనే ఉన్న పవన్ అన్న దగ్గరికి వెళ్ళి నేను కంప్లైంట్ వేస్తాను మీ పైన. నేనే వెళ్ళి కంప్లైంట్ వేస్తాను. నేనే పక్కనే ఉంటారు కదా పవన్, నేనే వెళ్ళి ధర్నా చేస్తాను, అన్న మన శ్రీనాన్న చేయలేదు, పూర్తి చేయలేదని.
అంటే దాంట్లో అలా ఏం లేదు, రెండు కూడా తొందరగానే పూర్తి చేయాలి. దేనికంటే ఇద్దరు ఈ రోజున రాష్ట్రంలో ముఖ్యమైన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఈరోజు యువత తరపున పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఆంధ్ర రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయాలని ఒక విధి విధానాలతో ఈయన రూపుదించుకొని వెళ్తున్నటువంటి లోకేష్ గారు కానీ, వారి యొక్క ఆదేశాలతో రెండు కూడా ఇమీడియట్లీ పేద ప్రజలకి అందుబాటులో ఉండాలి, అది లక్ష్యం. దాన్ని నేను అంకుటిత దీక్షతో దాన్ని ఇమీడియట్లీ వారు అనుకున్న ప్రకారం టైంకి అందించేదానికి నేను కృషి చేస్తానని చెప్తాను.
వన్ ఇయర్ లోపు చేయాలనేది ఒక టార్గెట్. పిఠాపురం కానీ మంగళగిరి కానీ దాదాపు only fifty six crores Mangalagiri అయింది మాకు వచ్చిన టెండర్లో. అలాగే పిఠాపురం వచ్చేప్పటికి ఫార్టీ నైన్, అంటే అక్కడున్న పరిస్థితులను బట్టి ఆ ప్రకారం మాకు టెక్నికల్గా ఇచ్చారు మా అధికారులంతా. సుమారుగా అది ఒక యాభై కోట్లు, ఇది ఒక యాభై కోట్ల బడ్జెట్లో నిర్మితమవుతూ ఉంది. ఏదైతే ముఖ్యమంత్రి గారి సంకల్పం ఉందో ప్రతి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని కూడా హండ్రెడ్ బెడ్స్గా అప్గ్రేడ్ చేయాలనేది ఆయన సంకల్పం. దానికి అనుగుణంగానే ఈ రోజున మంగళగిరి, పిఠాపురం తయారవుతూ ఉంది. మిగతా ప్రతి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లన్నీ కూడా డెవలప్మెంట్ చేసే దిశగా చేస్తూ ఉన్నాం. అలాగే ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్లు కొన్ని నేను విజిట్ చేశాను ఆల్రెడీ, మంగళగిరి కానీ అనంతపూర్ కానీ కొన్ని చోట్ల విజిట్ చేసినప్పుడు అక్కడ six hours eight hours doctors availability ఉంటున్నారు. అంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడున్న అవైలబిలిటీని బట్టి మేము చేస్తున్నామని. కొన్ని చోట్ల అయితే డెలివరీస్ కూడా అవటానికి అనుకూలంగా ఉన్నాయి ప్రైమరీ హెల్త్ సెంటర్లో. ఇవన్నీ కూడా అంటే కొన్ని నేను ఎక్కిన నేను వచ్చిన కొత్తలో డ్రగ్స్ కూడా కొన్ని బాగా షార్టేజ్ ఉన్నాయి అక్కడ. అయితే దానికి మేము అంటే వాళ్ళకి యాక్చువల్గా ప్రైమరీ హెల్త్ సెంటర్లో వాళ్ళకి కొనుక్కునే అవకాశం ఉండదు. కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వాళ్ళకి మేము కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కింద ప్రైమరీ హెల్త్ సెంటర్ నడుస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఆ హక్కులు ఉన్నాయి. ఆ సూపరింటెండెంట్కి వాళ్ళందరికీ ఏమేమి షార్టేజ్ ఉన్నాయి అవి కొన్ని కలుపుకునేదానికి. అలాగే ఇవి రాబోయే రోజులు ఏంటంటే ఇవన్నీ కూడా డెవలప్మెంట్ చేసే దిశగా మేము కూటమి ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంటుంది, దాంట్లో ఆభరంగానే వెళ్తాం. అలాగే ఆరోగ్యశ్రీ కూడా ఇప్పుడు ఇన్సూరెన్స్ పాలసీలోకి వెళ్ళేదానికి ఒకటి చూస్తూ ఉన్నాం. అంటే దాదాపు కోటి ఇరవై లక్షల మంది కుటుంబాలు, కోటి ఇరవై లక్షల పైన కుటుంబాలు రాష్ట్ర వ్యాప్తంగా దిగువ మధ్యతరగతి జనాభా ఉన్నారు. అంటే కోటి ఇరవై లక్షల కుటుంబాలు అంటే దాదాపు మూడు కోట్ల పైన వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ వర్తించే విధంగా ఆరోగ్యశ్రీ దాదాపు ఇరవై ఐదు లక్షలు వర్త్ దాకా చేసేదానికి చేస్తున్నాం. అలాగే ఇరవై ఎనిమిది లక్షల కుటుంబాలు అపరు దారిద్ర్యరేఖ పైన ఉండేవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా వర్తించాలి. అంటే టోటల్గా ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆరోగ్యశ్రీ వర్తించే విధంగా ఇప్పుడు ప్రణాళిక చేయబోతా ఉంది కూటమి ప్రభుత్వం. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు దానికి ప్రణాళిక చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా మేము త్వరలోనే ఇంప్లిమెంట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.